అందుకనే తల్లి నేను మీ అందరికీ బతిమాలు చెప్తున్నా, ఇవాళ ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ఎన్నిక. ఇవాళ ఈ ఎన్నికల్లో మీరు ఎక్కడ ఓటేసినా మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఆయన ఐదేళ్ళు ఎమ్మెల్యే, నేను ఐదేళ్ళు ఎమ్మెల్యే, మా సురేష్ బాబు గారు కూడా ఐదేళ్ళు మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రి. ఎక్కడికి పోతాయి మా పదవులు? మా పదవులు ఎక్కడికి పోవు, మేమందరం ఇలాగే ఉంటాం. కానీ ఈ అవసరం మీది, ఈ అవసరం మీ ప్రయోజనాలది, ఈ అవసరం మీ మేలు చేసేది. ఇవాళ మనకున్నటువంటి అప్పుడు పార్లమెంట్ సభ్యుడు చనిపోతూ వచ్చింది ఇది, అంతేకాని ఎవరు కోరుకున్న ఎలక్షన్ కాదు. ఇంత ప్రతిష్టాత్మకంగా ఎందుకు జరుగుతుంది అని అంటే మీరు బలోపేతం చేయాలి. మీ శాసనసభ్యుడు గోవర్ధన్ రెడ్డి యొక్క చేతుల్ని మీరు బలోపేతం చేసి మనుబోలు మండలం అంతా మీ అనుకున్నామనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీరు కలిగించినప్పుడు తప్పకుండా గోవర్ధన్ రెడ్డి యొక్క ఆశించినటువంటి ఫలితాలను, ఆయన కోరికన కోరికల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనుబోలు మండలానికి ఇవి చేసి తీరాలని ఒక ఖచ్చితమైన అభిప్రాయానికి, నిర్ణయానికి రావడానికి ఒక అవకాశం.